మూడవ నేత్రం అనగానే కుండలిని చక్రాసులో ఆజ్ఞా చక్ర స్థానం, అంటే కనుబొమ్మల మధ్య స్థానము. అలానే మీ గురించి మీరు తెలుసుకోవాలన్నా సరే ఇదే పద్ధతిని అర్థం చేసుకోవాలి. మీ గురించి మీరు తెలుసుకోవాలన్నా, మీకు సంబంధించిన భవిష్యత్తు మీరు తెలుసుకోవాలన్నా, మీకు సంబంధించిన ఒక విషయాన్ని తేటతెల్లంగా మీకు మీరు మీకుగా మీరు చూసుకోవాలన్నా కూడా ఇదే ప్రధానమైన సాధన. ఎందుకంటే మీ ఆత్మ లోపల అంతర్గతంగా ఈ మానసిక విషయాలు ఏవీ లేకుండా ఆత్మ ఆత్మగానే మిగిలిపోయినప్పుడు ఆ ఆత్మ ఆత్మిక పరమాత్మ శక్తి వస్తుంది. ఆ శక్తి వచ్చినప్పుడే మీకు కావాల్సిన విషయాలన్నీ మీ లోపల మీరు చూసుకోగలుగుతారు. ఇంకొకరు ఆత్మ వచ్చి మీలో దూరలేదు. ఇంకొకరు వచ్చి చెప్పేదానికంటే మీకు మీరు తెలుసుకునేదే వంద శాతం నిజమవుతుంది.